డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే ఈ 3 పనులే చేయాలి. వీటితోటే సక్సెస్ చూస్తాం. ఇవి కంపల్సరీ 2 సంవత్సరాలు చేయాలి. అలా చేస్తేనే సక్సెస్ చూడగలుగుతాం. ఏంటా 3 పనులు? వీడియోని చివరిదాకా చూడండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషనే, కానీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఈ వీడియో మీ డౌన్ లైన్స్కి ఫార్వర్డ్ చేస్తే ప్రతిసారి మీరు క్లాస్ చెప్పకుండా ఇది వాళ్ళకి ఏమైనా హెల్ప్ అవ్వచ్చు. డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలా మంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా. టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint, digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z 60 videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే 100 మందికి మాత్రమే 90% ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు, మీతో పాటు మీ టీం కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే ఈ కోర్సు త్వరగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. Hello friends, welcome to digital direct selling. నేను మీ కోచ్ Ramakrishna. డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ అవ్వాలంటే పెద్ద పని ఉందనుకుంటారు, ఏమీ లేదు బాస్. ఈ 3 పనులు చేస్తే చాలు, డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ అవుతాం. ఏంటా పనులు? Point number 1, word of mouth. Mouth publicity చెయ్యాలి. నీ కంపెనీలో ఏం ప్రొడక్ట్ ఉంది, ఆ ప్రొడక్ట్ నువ్వు వాడతావు, ఓకే. లేదా నీకేం సర్వీస్ ఉంది, ఆ సర్వీస్ నువ్వు వాడతావు. ఇది వాడి నీకు నచ్చితే ఒక నలుగురికి ప్రమోట్ చేస్తావు. ఆ నలుగురు కూడా నీ కంపెనీకి నీ ఐడి ద్వారా లేదా నీ రిఫరెన్స్ ద్వారా వాళ్ళు ప్రొడక్ట్ తీసుకుంటారు. వాళ్ళు ప్రొడక్ట్ తీసుకుంటే దాని మీద నీకు కమిషన్ వస్తుంది. ఇలా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ప్రొడక్ట్ తీసుకుంటే అన్ని సంవత్సరాలు నీకు కమిషన్ వస్తూ ఉంటుంది. ఇది ఈ బిజినెస్లో first step, word of mouth. నువ్వు వాడు, నీకు నచ్చిందా నలుగురికి చెప్పు. మనకు చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ ఉంది బాస్, మనకి ఏదైనా నచ్చిందంటే అవతలోడు అడగకున్నా చెప్తాం. అది సినిమా అవ్వచ్చు, షాపింగ్ మాల్ అవ్వచ్చు, ఒక శారీ అవ్వచ్చు, ఇంకో వస్తువు అవ్వచ్చు, ఏదైనా సరే. నువ్వు కొన్నావు, నీకు అది బాగా నచ్చింది, బాబు పలానా షాప్కి వెళ్ళరా బాబు బాగా ఇస్తాడు, అక్కడైతేనే మంచి ప్రొడక్ట్ దొరుకుతుంది, ఆ సినిమా అయితేనే బాగుంటుంది, ఆ థియేటర్లో పలానా చైర్స్ బాగుంటాయి, ఏసీ బాగుంటుంది, సౌండ్ సిస్టమ్ బాగుంటుంది. వాడు ఎవ్వడు నీకు రూపాయి ఇవ్వడు, ఫ్రీ పబ్లిసిటీ చేస్తావు.
అదేదో పని ఇక్కడ చేస్తావు, నీకు డబ్బులు వస్తాయి. మౌత్ పబ్లిసిటీ ద్వారా నీకు డబ్బు వస్తుంది. అది కూడా నీకు నచ్చితేనే. నీకు నచ్చలేదా నథింగ్ డూయింగ్, అక్కడితో వదిలే. నీకు నచ్చితేనే మౌత్ పబ్లిసిటీ చేయి. ఈ పబ్లిసిటీ ఏంటి? నీకు ఇక్కడ డబ్బులు ఎందుకు ఇస్తాడు? ఒక టీవీకో ఒక పేపర్కో పబ్లిసిటీ చేయడానికి ఒక యాక్టర్నో ఒక మోడల్నో పెట్టుకొని పబ్లిసిటీ చేస్తాడు కదా, వాడికి ఇచ్చే డబ్బు నీకు ఇస్తాడు ఇక్కడ, అంతే. నువ్వు ఇక్కడ మీడియేటర్, నువ్వు ప్రమోటర్, నువ్వే మోడల్, నువ్వే హీరో. నీ మౌత్ పబ్లిసిటీ ద్వారా అద్భుతంగా హిట్ అయిన సినిమాలు ఉన్నాయి, ఫ్లాప్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. మౌత్ పబ్లిసిటీకి అంత పవర్ ఉంది. సో ఆ డబ్బులు మనం తీసుకోవాలనుకుంటే పబ్లిసిటీ చేయడం మన పని. స్టెప్ 1 ఇది. స్టెప్ 2, నువ్వు పొద్దాక నువ్వు ఒక్కడవే వాడుతూ ఉంటే నీ చుట్టూ ఒక 10 మంది వాడితే నీకు పెద్ద డబ్బు రాదు. ఎందుకంటే నువ్వు ఒక్కడివే వాడితే నెలకు ఒక 10,000 వాడుతున్నావు అనుకుందాం, ఇంట్లో అవసరమైన ప్రోడక్ట్స్. నీ చుట్టూ 10 మందికి చెప్పావు, వాళ్ళు కూడా ఒక 5,000, 6,000, 3,000 చొప్పున వాడుతున్నారు. అన్నీ కలిపితే ఒక 50,000 అవుతుంది. ఎన్ని నెలలని 50,000తోటి నువ్వు కమిషన్, దాని మీద ఒక 5%, 10% కమిషన్ తీసుకుంటావు. మరి నీకు ఇంకా ఇన్కమ్ ఎప్పుడు పెరుగుద్ది? నువ్వు నేర్చుకున్న బిజినెస్నే డూప్లికేట్ చేయి. జస్ట్ నువ్వు నేర్చుకున్న బిజినెస్ని డూప్లికేట్ చేస్తే చాలు. అంటే నువ్వు నెలకు ఒక 50,000 బిజినెస్ చేయడం లేదా ఒక 10,000 బిజినెస్ చేయడం నేర్చుకున్నావు కదా, ఇలా పార్ట్ టైంలో నాకు నెలకు ఒక 20,000 కావాలి, 10,000 కావాలని ఒక 10 మందిని చూస్తాం. వాళ్ళకి బిజినెస్ ఎలా చేయాలి, నెలకు ఒక 10,000 బిజినెస్ ఎలా చేయాలో నేర్పిస్తాం. ఈ 10 మంది ప్లస్ నువ్వు కలిసి ఒక 1,10,000, 1,20,000 టర్న్ ఓవర్ జరిగింది. అంటే ఏమైంది? ఈ డూప్లికేషన్లో ఏం జరుగుద్ది? రోజుకు నువ్వు 2 గంటలు కష్టపడుతున్నావు, ప్లస్ ఆ 10 మంది కూడా 2 గంటలు కష్టపడుతున్నారు. ఎంత అవుతుంది? దాదాపుగా 22 గంటలు. ఇన్ని రోజులు నువ్వు ఒక్కడివే 22 గంటలే చేసావు, ప్లస్ 10,000 టర్న్ ఓవర్ జరిగింది నెలకి. ఇప్పుడు 2 గంటలు కాకుండా 22 గంటల టైం జరుగుతుంది, నీ టీంలో పని జరుగుతుంది. ఎట్ the same time 1,10,000 turn over జరుగుతుంది. సేమ్ ఇలా డూప్లికేషన్, ఎవరైతే డబ్బు సంపాదించాలి పార్ట్ టైంలో, ఓకే, ఒక పెద్ద పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించాలి, వాళ్ళ ఇంట్లోకి అవసరం అవుతున్న ప్రొడక్ట్స్ వాడుతూ డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, వాళ్ళకి ఈ పని నేర్పించు. సింపుల్ వే, ఇదే డూప్లికేషన్. ఈ డూప్లికేషన్ ద్వారా టీమ్ సైజు పెరుగుతున్న కొద్దీ పని టైం పెరుగుతుంది. At the same time turn over పెరుగుతుంది. ఆ టర్న్ ఓవర్ మీద అందరికీ కమిషన్ వస్తూ ఉంటుంది. ఇది duplication system. Third one, leadership. ఈ టీం ఎలా ముందుకెళ్ళాలి, పర్సనల్గా పర్సన్ టు పర్సన్ టైంది వాళ్ళకి గైడ్ చేయి. ఓకే, వాళ్ళు ఎక్కడ లోపం చేస్తున్నారు వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి వాళ్ళు ఎలా కరెక్ట్ వేలో వెళ్ళాలి, ఎలా వెళ్తే ఆ పర్సన్ 10 lakhs turn over టీముని తయారు చేసుకుంటాడు, ఎలా వెళ్తే ఆ టీము 10 లక్షల నుంచి డౌన్కి పోకుండా ఆ టర్న్ ఓవర్ స్ట్రక్ అయిపోతుంది, ఆగుతుంది, ఎలా వెళ్తే ఈ 10 లక్షల నుంచి 30 లక్షల టర్న్ ఓవర్కి వస్తాడు, ఇది పర్సనల్గా గైడ్ చేస్తూ ఉండు.
ఈ గైడెన్స్ వల్ల అతను ముందుకెళ్తాడు. ఈ మూడే పనులు బాస్. నువ్వు వాడుతావు, నువ్వు ఏం చేసావో దాన్ని డూప్లికేట్ చేస్తావు, టీంకి డైరెక్షన్స్ ఇస్తావు, లీడ్స్ నాయకత్వం, Leadership నాయకత్వం నేర్పిస్తావు. ఈ మూడు నేర్పించావా 2 to 4 ఇయర్స్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారా, నీ ప్యాసివ్ ఇన్కమ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంత సింపుల్ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. దీన్ని కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇది ఎవరైతే 2 to 4 years కన్సిస్టెంట్గా ఈ బిజినెస్లో కనబడతారో, వినబడతారో, నిలబడతారో, నేర్చుకుంటారో వాళ్ళే డబ్బు చూస్తారు. మీరు కంటిన్యూగా 2 సంవత్సరాలు ఈ బిజినెస్లో కనబడతారా, నిలబడతారా, వినబడతారా, నేర్చుకుంటారా? అయితే ఎస్ అని కామెంట్లో పోస్ట్ చేయండి. మీలాంటి ఎస్లు మీ డౌన్లైన్స్ కూడా చూస్తారు. ఓకే, సో ఇంతమంది రెడీగా ఉంటే మనం కూడా ఈ బిజినెస్లో ఖచ్చితంగా పని చేయాలి అని వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళు ఒక కమిట్మెంట్ తీసుకుంటారు. అందరం కలిసి కష్టపడదాం, సమిష్టిగా ఎదుగుదాం, ఇండియాని సమిష్టిగా ముందుకు తీసుకెళ్దాం. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా నా డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా లైఫ్లో చాలా గొప్పగా సక్సెస్ అవ్వాలని కోరుకోవడంలో మీ Ramakrishna ముందుంటాడు. Go self made.